హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో నేను ఇప్పుడు చేయబోయే వీడియో ఏంటంటే ఆటోమేటిక్ స్టార్టర్ ఉన్న రైతుల గురించి చేస్తున్నా. అయితే చాలామందికి ఈ విషయం తెలియవచ్చు, చాలామంది తెలియకపోవచ్చు. నాకు మాత్రం రీసెంట్గా మొన్ననే తెలిసింది. మా పక్క విలేజ్లో ఒక అతను చనిపోయినాక తెలిసింది ఈ విషయం. అంతవరకు నాకే తెలియదు. ఏంటంటే ఇప్పుడు ఈ ఆటోమేటిక్ స్టార్టర్ అనేది ఉంది కదా, ఇవి ఉన్న రైతులు ఏంటంటే ఈ స్విచ్ అనేది ఆన్ చేస్తే చాలు, అది కరెంట్ 3 ఫేజ్ కరెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఆన్ అవుతుంది. అయితే కొంతమంది ఏంటంటే రైతులేమో ఇక్కడ ఉండి వాళ్ళ పిల్లల్ని సిటీలో ఉండి చదివిస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడో ఒకసారి హాస్టల్కనే వస్తారు. వాళ్ళకు సరిగ్గా ఈ ఆటోమేటిక్ స్టార్టర్ల మీద అవగాహన ఉండదు. అయితే ఏమైందంటే ఒక తండ్రి, నేను అక్కడ బావి దగ్గర ఉన్నా, అక్కడ కొండలు ఉంటాయి కదా కరెంటు కొండలు, అవి చాలా దూరంలో ఉన్నాయి అన్నట్టు అట్లా ఉంటాయి. ఆ దూరంలో ఉన్నప్పుడు కొంచెం కదిలిపోనా కరెంటు రావట్లేదంటే ఆ అబ్బాయి పోయి కదిలిచ్చిండు. కదిలించేటప్పుడు ఏమైందంటే ఒక కొండి ఊసిపోయి అతనికి ఇట్లా టీ షర్ట్ మీద ఇట్లా పడ్డది. ఇట్లా పడడం వల్ల ఏంటంటే ఇక్కడ ఆటోమేటిక్ స్టార్టర్ వల్ల ఏమైందంటే 3 ఫేస్లో మళ్ళీ రిటర్న్ కరెంట్ వెళ్తుంది. మన ఆటోమేటిక్ లేకుండా ఉంటే మోటార్లకేమో కరెంట్ అట్లా పాస్ కాదు. ఈ 3 ఫేస్ ఆటోమేటిక్ ఉండడం వల్ల ఏమైందంటే ఈ రెండిట్లో వచ్చిన కరెంట్ మళ్ళీ మూడో వైర్లో రిటర్న్ వెళ్ళి ఆ అబ్బాయి తగిలి చనిపోయిండు. అయితే ఆ తగిలి షాక్ తగిలిన తర్వాత చాలామంది రైతులకు తెలిసింది, వాళ్ళ పిల్లలకు కూడా తెలిసింది. ఇట్నే సిటీలో ఉండే పిల్లలు ఎవరైనా తండ్రి కోసం ఎప్పుడైనా సెలవులలో ఇంటికి వచ్చినప్పుడు వెళ్తారు కదా, వెళ్ళి తెలవక నాన్నకు హెల్ప్ చేద్దామని వెళ్ళి ఇట్లాంటి అనుకోకుండా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కొంతమంది తెలియవచ్చు, తెలియని వారి కోసం ఇది. దయచేసి బ్యాడ్ కామెంట్ చేయకండి, ఇది కూడా తెలియదని. నాకైతే కొత్తగా తెలిసింది, ఎందుకంటే నేను కొత్త వ్యవసాయం చేస్తున్నా కాబట్టి ఒక అతను చనిపోవడం వల్ల తెలిసింది. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.